కొన్నాను కొన్నాను మచ్చలేని పౌరుమో
మచ్చలేని పావురమో, మచ్చలేని పావురమో,
నూరెత్తి కొన్నాను నూరెత్తి కొన్నాను
నువ్వైనా పావురమా, నువ్వైనా పావురమా,
మే ఎయ్యిచ్చి కొన్నాను ఎయ్యిచ్చి కొన్నాను యాయల పౌరుమో యాయల
పావురమా, ఇల్లే కొన్నాను, ఇల్లే కొన్నాను,
చదువు ఏ చదువుకోలేదు. పదిహేను సంవత్సరాలు నుంచి ఈ పని ప్రారంభించాను.
లొట్టగొట్టి పౌరుమో లొట్టగొట్టి పౌరుమా మచ్చికలు చేశాను
పదిహేను అరవై అరవై సంవత్సరాలు అయింది ఇప్పుడు ఈ పని చేస్తుండే. నాకు వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు.
మచ్చికలు చేశాడా, లొట్టగొట్టి పావురమా, లొట్టగొట్టి పావురమా, మచ్చికలు చేశాడా, మచ్చికలు చేశాడా,
ఏరు శనగ పప్పు ఏరు శనగ పప్పు చెరు మేపులు మేపే
చేసేరు మేపులు మేపే, ఏరు శనగ పప్పు, ఏరు శనగ పప్పు,
మా గోరు శనగ పప్పు గోరు శనగ పప్పు ఎరుపు మేపులు మేపే
ఏసు మేపులు మేపే, గోరు శనగ పప్పు, గోరు శనగ పప్పు, ఎరుసు మేపులు మేపే, ఎరుసు మేపులు మేపే,
మా ఎలాగనున్నదే ఎలాగనున్నదే యాడెల పౌరుమో
యావేళ పౌరమా, యాలాగనున్నది, యాలాగానున్నది, ఆ వేళ పౌరమా, యా వేళ పౌరమా,
మా లొట్టగొట్టి పౌరుమా లొట్టగొట్టి పౌరుమా మచ్చికలు చేస్తాడు
మచ్చికలు చేస్తాడా, లొట్టగొట్టి పావురమో, లొట్టగొట్టి పావురమో, మచ్చికలు చేస్తాడా, మచ్చికలు చేస్తాడా,
కాడా ఎలా తండ్రి నరేంద్ర ఎలా తండ్రి నరేంద్ర ఏ తీరిగొన్నాడు
నాడో ఏ తీరికొన్నాడో, ఎల తండ్రి నరేంద్ర, తండ్రి నరేంద్ర, ఏ తీరుకున్నాడో, ఏ తీరుకున్నాడో,
యాల మరత్రెంగో యాల మరత్రెంగే ఎలాగనున్నదో
ఒకటోసారి పత్తి ఏరుతాం, రెండోసారి పిక్క తీస్తాం, మూడోసారి మెత్త చేస్తాం, నాలుగోసారి పొట్లు తీస్తాం,
దేశానికి అందగాడు
ఐదోసారి ఏకు చుడతాం,
మన కొడుకున్నాడు
ఆరోసారి పొత్తిలో పెడతాం, ఏడోసారి ఉడుకుతాం, ఎనిమిదోసారి సిలక చేస్తాం. అయిపోయాయి ఎనిమిది పరికరాలు.
నాడో నిలువుటద్దంలోన నిలువుటద్దంలోన నీడలే చూడంగా
నీడాలే చూడంగా నిలువుట అద్దములోన నిలువుట అద్దములోన
దారం తయారైపోయిన తర్వాత మాకు వస్తుంది. ఆ దారం తెచ్చి మేము వాటర్లో పెట్టి నాలుగు రోజుల నుంచి గంజి పెట్టి ఆరబెట్టి అది తిప్పుతాం, దా డబ్బాలకి తోడుతాం.
యాడనో ఎలాగ పౌరమో ఎలాగ పౌరమో ఆటలు ఆడానో ఆటలే ఆడానో
యాడాడి పౌరుమో యాడాడే పౌరుమా ఆట సాధించాను
ఆట సాధించానో ఆడాడి పౌరమో ఆడాడి పౌరమో ఆట సాధించాను ఆట సాధించాను.
ఎగిరే పౌరుమో ఎగిరే పౌరుమా గగన మార్గము
గగన మగమతో ఎగిరేను పావురమో ఎగిరేను పావురమో ఆ గగన మగమతో గగన మగమతో
ఎగిరే పౌరుమో
ఇక్కడ ఆయన బట్ట తయారవుతుంది కదా, ఆయనే ఉడికి నేసుకొని బట్ట కట్టు గాంధీ కట్టుకునేవారట. అందుకు గాంధీ తాలూకా సిద్ధాంతమే దీనికి జరుగుతుంది.
పావురమో చిత్రాంగి ఉండేటే చిత్రాంగి ఉండేటే
క్షేత్రంగి ఉండేటే మేడలకెళ్ళానా యావేల పౌరుమో యావేల
యావేల పావురమా చిత్రాంగి ఉండేటే మేడాంగి ఉండేటే మేడలకు వేల పావురమా.
మేడలకు వెళ్ళాను
యా చూడ ముచ్చటగా ఉంది చూడ ముచ్చటగా ఉంది యా గిరి బాబు
స్వజమైన బాబా సోజమైన బాబా చూడముచ్చటగుంది
చూడమో చూడగుంది చూడమో చూడగుంది పావురమో యావేల పావురమో
ఆవేళ పావురమా
అమ్మా ఎండు నులుపులతోనే ఎండు నులుపులతోనే మరి బాగానున్నదే
మరి బాగానున్నదే ఎండు నులుపులతోనో ఎండి నులుపులతోనో మరి బాగానున్నదో మరి బాగానున్నదో
నమ్మ సింగు సింగుని పోవురుమ సింగు సింగుని పోవురుమ మరి వెగురుతున్నదే
మరి వెగురుతున్నదే చెంగు చెంగు పావురమో చెంగు నా పావురమో మరి వెగురుతున్నదే మరి వెగురుతున్నదే.
నా పావురమా నా పావురమా మరి వెగురుతున్నది
నన్న మూలనున్న బుట్ట మూలనున్న బుట్ట తన పైన
ఓ తన పైన వేశాను మూలనున్న బుట్ట మూలనున్న బుట్ట తనపై వేశాను తనపై వేశాను.
బుట్టలోను మూసేనా బుట్టలోను మూసేనా యాభై పావురమా.
డబ్బాలు తోడిన తర్వాత పెద్దది ఆస అనేది పక్కన ఉంది, ఆ పక్క వీధిలో, అక్కడికి ఇస్తాం. వాళ్ళు తయారు చేసిన తర్వాత వాకిట్లో సరైన కడతాం. అది గంజి పెట్టి బాగా చేసిన తర్వాత మళ్ళీ పెట్టి మళ్ళీ అంతా లైన్ చేస్తాం. కరెక్ట్గా అన్ని చేసి మగ్గంకి తీసుకొస్తాం.
ఇప్పుడు నేను తోడుతుంది సేమ నూలే ఇది. ఇంకా వాళ్ళు చిన్న పీలికలు ఇస్తారు, ఆ చిన్న పీలికలు అంబరి ఉన్నది మా ఇంట్లో అంబరి నూలు కూడా. ఇది అయిపోయిన తర్వాత తోడతాను.
ఒకే కదురు పట్టుకుని ఒడుగుతారనమాట. చూస్తారు కదా, గాంధీ రాట్నం చూస్తున్నారు కదా.
పడుగంటే ఈదులో సరికడతాం. అది ఆ సరికట్టి అల్లు పట్టిన తర్వాత మగ్గంకి పెడతాం.
ఇది అంచనేత అంటారండి, అంచు మగ్గం. ఇంకోటి సాదా మగ్గం ఉంటుంది, ఒక్కరి నేసేది ఉంటుంది. ఇది ఇద్దరు నేయాలి కంపల్సరీ.
మగ్గంకి వచ్చిన తర్వాత బట్ట తయారు చేసుకోవడం మీకు.
అది ఖాదీ, ప్యూర్ ఖాదీ.
అలాగే ఇంతవరకు మాకు బయటికి వెళ్ళడం అంటే పని తెలియదు. ఈ నేడపట్టును చేసుకొని ఇలా బతకడమే.
ఫారెన్ దేశంలో అవి మిషన్ మీద తయారవుతాయి సార్. అవి ఓన్లీ చూడడానికి లుక్ వరకు ఉంటుంది. ఇది లైఫ్ వస్తుందండి. ఇది
పదో పదో సంవత్సరం నుండి కూడా దీనిలో ఉన్నాను. అప్పటి నుండి ఇలా చేస్తూనే ఉన్నాం అనమాట.
ఎన్నో ఏడంటే మరి నేను నేడు చెప్తాను.
ఇది ఉంది పొందూరు ఖాదీకి అయితే ఎక్కడి వరకైనా పేరుంది.
పొందూరు కాదనేసరికి మాకు కొంచెం గౌరవం ఇస్తారు. మేము చేసినందుకు ఈ పని ఉంటుంది, ఆ తర్వాత మరి ఈ పని ఉండదు.
ఎంత చెప్పిన గానీ ఎంత చెప్పిన గానీ ఎంత లొంగడాయే, ఎంత లొంగడాయే.